Hi friends, welcome back to my channel. ఈరోజైతే మంచి మంచి క్లీనింగ్ టిప్స్ అయితే వచ్చేసానండి. ఇటువంటి వాటర్ బాటిల్స్, స్టీల్ బాటిల్స్ ఇప్పుడు అందరింట్లో కామన్గా అయితే ఉంటున్నాయి కదా. వాటర్ తాగినప్పుడు బాగానే ఉంటుంది, కానీ క్లీన్ చేసినప్పుడు మాత్రం ఎలా క్లీన్ చేయాలో అర్థం కాదు. మనం సోప్ అది వేసి అయితే అస్సలు క్లీన్ చేయకూడదండి. ఇవి లోపల స్మెల్ లేకుండా, తుప్పు వాసన రాకుండా ఫ్రెష్గా ఉండాలంటే ఒక స్పూను కల్లుప్పు అయితే వేయాలి. వేసి ఒక చిన్న నిమ్మ చెక్క అయితే వేసేసి కొద్దిగా వాటర్ అయితే పోయాలి. వాటర్ పోసి బాగా షేక్ చేయాలండి బాటిల్. ఇలా షేక్ చేస్తే లోపల ఉన్న తుప్పు కానీ అదొక రకమైన స్మెల్ వస్తుంది అనమాట. స్టీల్ బాటిల్ అటువంటి స్మెల్ రాకుండా లోపల చాలా హైజీన్గా అయితే ఉంటుంది. సోప్తో అది కడిగి అయితే తాగకూడదండి వాటర్ బాటిల్ అసలు. ఇలా క్లీన్ చేసుకుంటే కనుక చాలా బాగుంటుంది, మన హెల్త్ పరంగా కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇది ఎటువంటి కెమికల్స్తో కూడా మనం బాటిల్ కడగట్లేదు కాబట్టి సాల్ట్ అలాగే నిమ్మ చెక్క కదా, ఈ రెండు చెక్క ఇలా షేక్ చేసి మనం నీట్గా బాటిల్ అయితే కడిగేసుకోవాలి. మనం ఎటువంటి సోప్ అనేది ఏదైనా అప్లై చేస్తే లిక్విడ్ అయితే బయట భాగంలోనే పెట్టాలండి, లోపలైతే అసలు అప్లై చేయకూడదు అనమాట. ఇప్పుడు ఇలా మనం బోర్లించేసుకుని వాటర్ అంతా పోయిన తర్వాత ఇలా బోర్లించే ఉంచకూడదండి బాటిల్. ఇలా వెనక్కి తిప్పి వీలుంటే కొంతసేపు ఎండలో అయితే పెట్టుకోండి, లేదంటే గాలి కన్నా ఆరబెట్టుకుని ఆ తర్వాత మూత పెట్టుకుంటే బాటిల్ స్మెల్ రాకుండా చాలా హైజీన్గా చాలా నీట్గా అయితే ఉంటాయి అనమాట. చాలా మన హెల్త్కి కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది అలా బాటిల్ కడుక్కుంటే కనుక. ఇదైతే మరొక టిప్ అండి. ఇలా ఆనియన్స్ ఉంటూ ఉంటాయి కదా, ఎక్కువగా తెచ్చుకుంటూ ఉంటాము. తెచ్చుకుంటే కనుక మెత్తగా అయిపోవడం, కుళ్ళిపోవడం అలా జరుగుతూ ఉంటాయి కదా. ఇవి ఎలా స్టోర్ చేయాలి కుళ్ళిపోకుండా మెత్తగా కాకుండా చూపిస్తాను చూడండి. చాలా ఈజీ అనమాట. మనం ఒక బాస్కెట్లో కానీ ప్లేట్లో కానీ వేసుకుంటే కనుక కింద అయితే కంపల్సరీగా ఒక పేపర్ అయితే వేయాలండి. న్యూస్ పేపర్ కానీ మన బుక్స్లో వచ్చే పేపర్ కానీ వేసి దాంట్లో ఉల్లిపాయలు అయితే వేయాలి. వేసి మధ్యలో చిన్న చిన్న పేపర్స్ అయితే ఇలా మనం ప్రెస్ చేసి గట్టిగా ఒక ఉండలా అయితే చుట్టి మధ్య మధ్యలో ఉల్లిపాయ మధ్యలో పెడితే కనుక అసలు ఉల్లిపాయలు త్వరగా పాడవ్వండి. దాంట్లో వచ్చిన మాయిశ్చరైజర్ మొత్తం కూడా ఆ పేపర్స్ అయితే అబ్జర్వ్ చేసుకుని చాలా ఫ్రెష్గా ఎక్కువ రోజులు అయితే నిల్వ ఉంటాయి అనమాట. ఈ టిప్ మీకు నచ్చిందంటే నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. ఇటువంటి డిస్పోజబుల్ బాక్సులు ఉంటాయి కదా, ఇవైతే బయట పడేస్తూ ఉంటాం, అవి తెచ్చుకుని కానీ ఇది పడేయకుండా మనం మంచిగా యూజ్ చేసుకోవాలంటే ఒక మంచి టిప్ అండి. ఫస్ట్ స్టవ్ అయితే వెలిగించి ఒక ఫోర్క్ని అయితే వేడి చేస్తున్నాను. మీరు ఫోర్క్ అన్నా కావచ్చు, సూదైనా ఏదన్నా కావచ్చండి. వేడి చేసుకుని చక్కగా ఈ బాక్సు చుట్టూ అయితే కనుక మనం ఈ వీడియోలో చూపించినట్లు హోల్స్ లాగా అయితే చేసుకోవాలండి. ఎక్కువగా హోల్స్ చేసుకుంటే బాగా యూజ్ అవుతుంది, ఇది తక్కువ కాకుండా. ఈ టిప్పు చాలామందికి తెలిసే ఉండొచ్చండి, తెలియని వాళ్ళ కోసం అయితే మాత్రం నేను చెప్తున్నాను. ఇటువంటి బాక్స్ అయితే మాత్రం వేస్ట్గా పడేసుకోవాల్సిన పని అయితే అస్సలు లేదండి. ఇటువంటి మనం రెడీ చేసుకుని ఒక బాక్స్ పోతే ఒకటి మళ్ళీ మళ్ళీ అయితే వాడుకోవచ్చు. ఇలా ఫోర్త్ నీట్గా అయితే హోల్స్ పెట్టేసుకుని చూసారా, ఎలా అయితే హోల్స్ అయితే పెట్టేసుకోవాలండి. అలానే చుట్టూ కూడా కొద్దిగా పెట్టుకుంటే కనుక చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇది ఎలా ఉపయోగపడుతుంది అంటే అండి, మనం షింక్ దగ్గర దీని ఎంగిళ్ళు అవి వేస్తూ ఉంటాం కదా, లేదంటే ఆనియన్స్ కానీ ఏమైనా వెజిటేబుల్స్ అది కట్ చేసినప్పుడు వాటర్లు అది ఉంటాయి కదా, అవి ఎక్కడ పడేయాలని అవ్వు. ఇలా కనుక వేస్తే కనుక డ్రైన్లో అది వేయలేం కదా, షింక్లో అది వేస్తే షింక్ అది బ్లాక్ అది అయిపోతుంది. ఇలా బాస్కెట్ లాగా ఇది పెట్టుకుని దీంట్లో వచ్చిన దీంట్లో ఇలా వేసేస్తే వాటర్ అంతా కిందకి పోతుందండి. దాంట్లో వచ్చిన చెత్త మొత్తం తుక్కు అంతా కూడా దాంట్లో ఉండిపోతుంది. వాటర్ అంతా పోయిన తర్వాత మనం డస్ట్బిన్లో వేసి బయట అయితే వేసుకోవాలి. ఇలా హ్యాండీగా మనం ఇలా సింక్ కనుక పెట్టుకున్నామంటే ట్యాప్కి చాలా బాగా ఉపయోగపడుతుంది. చాలా ఈజీగా ఉంటాయండి కొన్ని కొన్ని పనులు ఇలా చేసుకుంటే మనం. ఇలా చక్కగా ఒక తాడైతే కట్టుకుని హ్యాంగ్ చేసుకోవాలన్నమాట, ఒక బాస్కెట్ లాగా. ఇది ఈ టిప్ అయితే అందరికీ చాలా యూజ్ అవుతుందనేది అనుకుంటున్నాను నేను. ఇదైతే మరొక మంచి టిప్ అండి. ఇది ప్రపంచం మీద ప్రతి ఒక్కరికి యూజ్ అయ్యే మంచి టిప్ అనమాట. మనం ఇలా ఇటువంటి ఆవకాయ పచ్చళ్ళు ఇవి తింటూ ఉంటాం కదా, తిన్నప్పుడు చాలా టేస్ట్గా ఉంటుంది. కానీ ఇటువంటి కడగాలంటే చాలా కష్టంగా ఉంటుంది, బాటిల్స్ కానీ డబ్బాలు కానీ. ఇప్పుడు ఈజీగా మనం చేయి పెట్టకుండా ఎలా కడగాలో చెప్తాను చూడండి. ఇది మనం ఎటువంటి స్క్రబ్బర్ పెట్టి కడిగినా సరే స్క్రబ్బర్ నిండా నూనె అయిపోవడం, పచ్చడి అయిపోవడం, మళ్ళీ వేరేది కడగకుండా కడగడానికి అయితే ఉపయోగపడదు అనమాట. అలా కాకుండా ఉండాలంటే ఫస్ట్ కొంచెం వాటర్ వేసేది ఊరికే కడిగేయాలి చేయి పెట్టకుండా. దాంట్లో మళ్ళీ కొద్దిగా వాటర్ పట్టి కొద్దిగా డిష్ వాష్ లిక్విడ్ కానీ లేదంటే వాషింగ్ మిషన్ లిక్విడ్ ఏదైనా సరే వేసి దీంట్లో రెండు టిష్యూ పేపర్లు అయితే వేయాలండి. వేసి మనం కనుక ఇలా షేక్ చేస్తే ఈజీగా నీట్గా బాక్స్ అంతా నీట్గా అయిపోతుందండి. అసలు చెయ్యి పెట్టి మనం వాష్ చేయాల్సిన అవసరం ఉండదు, అసలు రుద్ది రుద్ది కడగాల్సిన పనే ఉండదండి. ఈ బాటిల్స్ కానీ డబ్బాలు కానీ ఏమైనా సరే చాలా నీట్గా అయితే కడుక్కోవచ్చు. చూసారా, మీకు కనిపిస్తుంది చుట్టూ ఎక్కడ పచ్చడి నూనె మరక కూడా లేదు కదా. ఒకవేళ మేబీ టిష్యూ పేపర్ లేకపోతే నార్మల్ పేపర్ కూడా వేయచ్చండి. రెండు పేపర్లు వేసి ఇలా కనుక షేక్ చేస్తే నీట్గా పచ్చడి డబ్బా అయితే ఆయిల్ కానీ కారం కానీ ఏముండదు అనమాట. ఆ టిష్యూ అంతా కూడా అబ్జర్వ్ చేసుకుంటుంది అది మొత్తం. ఇప్పుడు చూడండి, నేను అసలు ఊరికే మామూలు వాటర్తోనే కడుగుతున్నాను చూడండి, జిడ్డు మరక ఏమైతే ఉండదనమాట. ఇంతకుముందు ఈ టిప్ తెలియకముందు పచ్చడి డబ్బాలు కడగాలంటే చాలా కష్టంగా అనిపించేది నాకు. ఇవి రుద్ది రుద్ది కడిగిన తర్వాత ఆ స్క్రబ్బర్ అయితే బయట పడేసేదాన్ని, ఎందుకంటే వేరే గిన్నెలకి జిడ్డు పట్టేస్తాను. ఇప్పుడు ఆ ప్రాబ్లం లేదండి, స్క్రబ్బర్తో పని లేకుండా డబ్బా ఇలా ఈజీగా కడిగేయచ్చు. అలాగే మనం బాటిల్ డబ్బా అన్నీ కడగడం చూసాం కదా, ఇవి ఇలా బోర్లించేసి మనం పక్కన పెడుతూ ఉంటాం, ఎందుకంటే వాటర్ అంతా పై కిందకి వెళ్ళిపోవాలి కాబట్టి. కానీ ఇలా బోర్లించిన లోపల వాటర్ అయితే అలాగే ఉంటుందండి. మనకు గాలి బాగా ఆడి డబ్బా మొత్తం ఆరాలంటే కనుక ఇలాగా మనం బట్టలు పెట్టుకుని క్లిప్స్ అయితే ఇలా పెట్టి వాటి సహాయంతో కనుక మనం ఇలా బోర్లించి పెట్టామంటే నీట్గా లోపలైతే వాటర్ లేకుండా బాగా ఆరిపోద్దండి. తడంతా ఆరిపోతే బాటిల్స్ చాలా ఫ్రెష్గా ఉంటాయి, డబ్బాలు బాటిల్స్ అవి కూడా. వీలుంటే ఎండలో బోర్లించండి, లేదంటే నీడనా సరే బోర్లించితే చాలా త్వరగా అయితే ఆరిపోతాయి అనమాట. ఇది వర్షాకాలం శీతాకాలం అన్ని కాలాలు ఈ టిప్ అయితే బాగా యూజ్ అవుతుందండి మీకు. ఇదైతే మరొక టిప్ అండి, నెయిల్ పాలిష్. నెయిల్ పాలిష్ వేసుకోవడం అంటే చాలా ఇష్టం, కానీ మనం ఏ ఫంక్షన్కి వెళ్ళినా అప్పటికప్పుడు గుర్తొస్తూ ఉంటుంది. అంతా రెడీ అయ్యాక నెయిల్ పాలిష్ వేసుకుంటే ఆరదని, ఆరకపోతే అంతా పాడైపోతుందని మనం అనుకుంటూ ఉంటాం కదా. అలా కాకుండా ఉండాలంటే చక్కగా మీరు మొత్తం రెడీ అయిన తర్వాత నెయిల్ పాలిష్ కనుక పెట్టుకుంటే ఇలా మీరు ఇది ఈజీగా ఎలా ఎంత తొందరగా అంటే విత్ ఇన్ సెకండ్స్లోనే ఆరిపోతుందండి. అది ఎలాగో చూపిస్తాను చూడండి. చక్కగా మీరు రెడీ అయిన తర్వాత నెయిల్ పాలిష్ అయితే వేసేసుకోండి. వేసుకున్న తర్వాత చూసారా, నెయిల్ పాలిష్ వేసుకుంటేనే ఆడవాళ్ళ చేతులకైతే చాలా అందంగా ఉంటుంది కదా. ఇలా వేసిన తర్వాత మనం నోటితో ఊతాం అయినా సరే ఆరదు, శారీస్ కంటుకుపోతుంది, డ్రెస్సులు కంటుకుపోతుంది, లేదంటే చిరాకు అయిపోతుంది కదా. అటువంటిప్పుడు ఏం చేయాలంటే మనం ఫ్రిడ్జ్ డోర్ అయితే ఓపెన్ చేసి కొంచెం సేపు డీప్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోవాలండి హ్యాండ్.
ఒక వన్ మినిట్ అయితే అలా ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. వన్ మినిట్కి తక్కువే సరిపోతుందండి డీప్ ఫ్రిడ్జ్లో కనుక అయితే పెడితే మనం. ఇలా పెట్టలేమండి ఫ్రిడ్జ్లో, అది ఏంటండి బాబు ఫ్రిడ్జ్లో హ్యాండ్ పెట్టిన నెయిల్ పాలిష్ ఆరబెట్టుకోవడం ఏంటండి అని ఎవరికైనా అనిపిస్తే కనుక మీ అందరి కోసం అయితే ఇంకొక ఈజీ టిప్ అయితే చూపిస్తానండి మీకు. ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మాత్రం చాలా త్వరగా అయితే ఆరిపోతుంది అనమాట. లేదు అంటే మన ఫ్రిడ్జ్లో ఐస్ ఐస్ క్యూబ్స్ ఉంటూ ఉంటాయి కదా, ఐస్ క్యూబ్స్ అయితే తీసుకుని చక్కగా కొద్దిగా వాటర్ అయితే పోసి ఈ హ్యాండ్ అయితే నెయిల్స్ ఆ వాటర్లో అయితే డిప్ చేయాలండి. నెయిల్ పాలిష్ ఎక్కడికే పోదు, చాలా టైట్గా తొందరగా అయితే ఆరిపోతుంది అనమాట. ఇది మరి సెకండ్స్లోనే ఆరిపోతుందండి, అస్సలు టైం కూడా పట్టదు. చక్కగా మనం ఎక్కడికి వెళ్ళాలన్నా తొందరగా రెడీ అయిపోయి నెయిల్ పాలిష్ చేసుకుని అయితే వెళ్ళిపోవచ్చు అనమాట. ఈ టిప్స్ మీ అందరికీ నచ్చినాయి అనుకుంటే నచ్చితే కనుక మీకు దీంట్లో ఏ టిప్ నచ్చింది అయితే చూడండి, చూసినా కమెంట్ బాక్స్లో కమెంట్ అయితే చేయండి. చూస్తే నెయిల్ పాలిష్ హ్యాండ్ కూడా అంటుకోవట్లేదు అనమాట. ఇది చాలా లైవ్లో అయితే తీసిన వీడియో అండి, అసలు కట్ చేయకుండా చూపించాను మీకు, దానికోసం అయితే మీకు బాగా అర్థమవుతుందని. ఓకేనా? ఇదైతే మరొక టిప్ అండి. ఇటువంటి బాటిల్స్ ఉంటూ ఉంటాయి కదా, ఏంటి ఐ డ్రాప్స్, ఇయర్ డ్రాప్స్, ఇటువంటి డ్రాప్స్ సంబంధించిన బాటిల్స్ ఉంటూ ఉంటాయి కదా. దీన్ని మనం ఏం చేస్తామంటే అది క్యాప్ ఓపెన్ చేయాలంటే మనం హోల్ పెట్టాలి కదా, క్యాప్ ఓపెన్ చేసి మనం హోల్ పెడుతూ ఉంటారు చాలామంది. అది చాలా చాలా అంటే అస్సలు మంచి పద్ధతి కదా. అసలు ఒక పిన్ను తీసుకుని హోల్ పెడుతూ ఉంటాం కదా, పిన్ను తీసుకుని హోల్ పెడితే కనుక మనం మళ్ళీ ఎక్కడ వాడినా మనకి ఇన్ఫెక్షన్స్ అవ్వడం అది జరుగుతుంటుందండి. పిన్ అయితే అస్సలు వాడకూడదు. ఇంతకుముందు పూర్వం అయితే అలా పిన్ను పెట్టి పడితే ఇప్పుడు అస్సలు ఆ ఫెసిలిటీస్ ఏం అవసరం లేదండి. చక్కగా ఈ క్యాప్ లోపలే ఒక పిన్నులాగా షార్ప్గా ఉంటుంది అనమాట. మనం బాటిల్ క్యాప్ బాటిల్కి పెట్టేసి మీకు కనిపిస్తుంది అక్కడ బాటిల్కి అయితే పెట్టేసి టైట్గా అయితే తిప్పేయాలి. టైట్గా తిప్పేస్తే అక్కడ హోల్ అయితే పడిపోతుంది అనమాట. మనం హ్యాండ్తో కూడా టచ్ చేయకూడదు ఇటువంటి డ్రాప్స్ కనుక, అసలు హ్యాండ్తో కూడా టచ్ చేయకూడదు అనమాట మనం. దానికోసం బాటిల్ క్యాప్ చాలా టైట్గా తిప్పామనుకోండి అక్కడ హోల్ పడిపోతుంది, అప్పుడు మనం అయితే వాడుకోవచ్చు అనమాట. ఇటువంటి డ్రాప్స్ త్వరగా క్లోజ్ చేసేయాలంటే వేసుకుని వెంటనే అలా ఓపెన్ చేసి అలా ఉంచకూడదు, డస్ట్ అది పడకూడదు అనమాట. ఈ టిప్ మీకు నచ్చిందంటే ఈ టిప్ మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ టిప్స్లో ఏదైనా టిప్స్ అయితే తప్పకుండా మీరు లైక్ అయితే చేయండి. ఈ వీడియో మీకు తెలిసిన వాళ్ళకి, ఫ్రెండ్స్కి, మీ చుట్టాలకి, బంధువులకి అందరికీ షేర్ అయితే చేయండి. వాళ్ళకి కూడా ఎంతో కొంత ఉపయోగంగా ఉంటుందని అయితే నేను అనుకుంటున్నాను. తప్పకుండా వాళ్ళు కూడా నా ఛానల్ చూస్తారు, చూసి వాళ్ళకి ఉపయోగకరమైన వీడియో చూస్తారు. ఈ రోజుకి ఇదేనా వీడియో, మరి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.